కోనసీమ జిల్లా కేసనపల్లి వద్ద సముద్రపు ఉప్పు నీరు చేరి దెబ్బతిన్న కొబ్బరి తోటలను పరిశీలిస్తున్న deputy CM Pawan Kalyan. Tirupati SV university చిరుత కలకలం. ఉద్యోగులు నివసించే క్వార్టర్స్ లో రాత్రి సమయంలో చిరుత సంచారం. సీసీ కెమెరాలో రికార్డైన చిరుత దృశ్యాలు. గాయమైన ఉద్యోగులు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అమరావతిలో విద్యాశాఖ ఆధ్వర్యంలో స్టూడెంట్స్ అసెంబ్లీ. పాఠశాల స్థాయి నుంచి విద్యార్థుల్లో ప్రభుత్వ పాలసీలపై అవగాహన ఉండేలా మాక్ అసెంబ్లీ నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వం. మాక్ అసెంబ్లీకి హాజరైన సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 46ను రద్దు చేసి బీసీలకు 42% రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘం నాయకులు ట్యాంక్ బండ్ పై ఆందోళన చేపట్టారు. దీనివల్ల ట్యాంక్ బండ్ పరిసరాలు భారీగా ట్రాఫిక్ జామ్. పులివెందుల బ్రాహ్మణపల్లి చేరుకున్న మాజీ సీఎం జగన్ అరటి తోటలను పరిశీలించి రైతుల కష్టాలను తెలుసుకుంటున్న వైఎస్ జగన్. ఇంటిలోకి దూసుకెళ్లిన కారు. ఢిల్లీలోని రోహిణి ప్రాంతంలో ఘటన. అతివేగంగా ప్రయాణిస్తున్న ఓ కారు అదుపు తప్పి నేరుగా ఇంట్లోకి దూసుకెళ్లింది. వృద్ధురాలి సమీపం వరకు వెళ్లి ఆగిన కారు. ఏపీ గిరిజన హాస్టల్లో మరోసారి ఫుడ్ పాయిజన్. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల గిరిజన వసతి గృహంలో కలుషిత ఆహారం తిని నలుగురు విద్యార్థులు అస్వస్థకు గురి కావడంతో ఆసుపత్రికి తరలించారు. విద్యుత్ షాక్తో 11 ఏళ్ల చిన్నారి మృతి. జగిత్యాల జిల్లా కోడిమ్యాల మండలం కేంద్రంలోని వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో తీవ్ర విషాదం. స్వామివారి ఊరేగింపు అనంతరం విద్యుత్ వైర్లు తగిలి 11 ఏళ్ల బాలిక మధుశ్రీ అక్కడికక్కడే మృతి.